నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కు స్వాగతం.
తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన డయల్ your commissioner ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు ముప్పై ఏడు వినతులు వచ్చాయని కమిషనర్ మౌర్య తెలిపారు. సోమవారం నగరపాలక సంస్థ కార్యాలయంలో డయల్ your commissioner ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఫోన్ ద్వారా పది మంది తమ సమస్యలు తెలపగా ఇరవై ఏడు మంది నేరుగా వచ్చి వినతులు సమర్పించారు. తమ వార్డుల్లో సమస్యలు పరిష్కరించాలని కార్పొరేటర్లు నరసింహాచారి, నరేంద్రలు కమిషనర్ను కోరారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ రైల్వే స్టేషన్ తదితర ప్రాంతాల్లో కుక్కల బెడద ఎక్కువగా ఉందని, నెహ్రూ వీధిలో ఇంటి కొలాయి తొలగించినా బిల్లు వస్తోంది, పరిష్కరించాలని, వైఎస్ఆర్ మార్గ్లో టీడీఆర్ బాండ్ ఇప్పించాలని, శ్రీకృష్ణ నగర్లో చర్చి నుండి వచ్చే శబ్దాల వలన ఇబ్బందులు పడుతున్నాము, పరిష్కరించాలని, రాఘవేంద్ర నగర్ నందు వీధి దీపాలు ఏర్పాటు చేయాలని, రవీంద్రనగర్ వెంకటేశ్వర కాలనీ నందు సీసీ రోడ్లు, నీటి సౌకర్యం కల్పించాలని, జగనన్న కాలనీలో తనకిచ్చిన స్థలం రాళ్ల మధ్యలో ఉంది, వేరొక చోట ఇప్పించాలని, మధురానగర్లో కొద్దిపాటి వర్షానికే నీరు చేరుతున్నాయి, పరిష్కరించాలని, చంద్రశేఖర్ కాలనీలో యూడీఎస్ ఓవర్ఫ్లో అవుతోంది, అరికట్టాలని, సాయి విష్ణు లేఅవుట్లో ఆక్రమణలు నివారించాలని కోరామని తెలిపారు. ఆయా సమస్యలను విభాగాల వారీగా పంపి వెంటనే పరిష్కరించాలని ఆదేశించామని కమిషనర్ తెలిపారు.